ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా లేకపోవడం వల్ల కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో తనకున్నటువంటి ఆ తాడేపల్లి హౌస్ ఏదైతే ఉందో ఆ విషయంలో ప్రభుత్వం ఇబ్బందులు పెడుతుందని కావచ్చు, రకరకాల రీజన్స్ వల్ల ప్రస్తుతానికి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ఏపీలో ఉండట్లు. అట్లాగనే ఆయన పులివెందుల ఎమ్మెల్యే కాబట్టి అక్కడ ఉంటున్నారంటే కూడా కాదు, ఇప్పుడు ఆయన బెంగళూరులో ఉంటున్నారు. దీని మీద కూడా టీడీపీ పార్టీ రాద్ధాంతం చేస్తుంది. గతంలో కూడా పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ ఎక్కువ కాలం హైదరాబాద్లో ఉన్నారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి కూడా 14-19 ఆయన కూడా ఎక్కువ కాలం హైదరాబాద్లో ఉన్నారు. వీళ్ళు ముగ్గురు హైదరాబాద్లో ఉన్న వ్యక్తులే, మళ్ళీ ఒకళ్ళనొకళ్ళు వేలెత్తి చూపిస్తారు. హైదరాబాద్ మీన్స్ ఆంధ్రాలో ఎక్కడ ఉండరు, ఉండేవాళ్ళు కాదు, సరే అధికారం లేనప్పుడు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఉండడం అనేది టీడీపీ పార్టీ వేలెత్తి చూపిస్తున్నమాట. ఆయన ఎనీ టైం అరెస్ట్ చేస్తారు కాబట్టి ఇట్లా చేస్తున్నారని ఇంకొంతమంది ఇట్లా రకరకాల వ్యాఖ్యలు, రకరకాల మాటలు చేస్తున్న ఈ తరుణంలో ఒక కొత్త అంశం తెర మీదకి వస్తుంది. అదేంటంటే డీకే శివకుమార్ నేరుగా బెంగళూరుకి వెళ్ళి, బెంగళూరులోనే ఉంటారు కాబట్టి ఆయన బెంగళూరులో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఆయన కలవబోతున్నారు. ఎందుకంటే ఐఎన్డిఏ కూటమికి 2029లో అత్యంత క్రూషియల్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి ఉండబోతున్నారు అనేటువంటి మాటలు వినిపిస్తున్నాయి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ గతంలో ఏ రకంగా అయితే సిబిఐ కేసులతో వేధించిందనే ఆరోపణలు ఉన్నాయి, ఆ కేసులు నిజమై ఉండొచ్చు, అబద్ధమై ఉండొచ్చు. ప్రతి రాజకీయ నాయకుడు తప్పు చేస్తాడు, అందులో క్వశ్చనే లేదు. కానీ కావాల్సి వచ్చినప్పుడు మాత్రం వాటిని బయట తీస్తారు. అరవింద్ కేజ్రీవాల్ మీద బీజేపీ తీసినట్టు, జగన్ మీద సోనియా తీసినట్టు, కాంగ్రెస్ మీద బీజేపీ తీసినట్టు, బీజేపీ మీద కాంగ్రెస్ తీసినట్టు, చంద్రబాబు మీద జగన్ తీసినట్టు. ఇప్పుడే అధికారంలోకి వచ్చారు కాబట్టి జగన్ మీద కూడా చంద్రబాబు తీస్తారు. వీళ్ళకి మేము తప్పులు చేయమని చెప్పుకునే ధైర్యాలు ఇంకొకటి ఇంకొకటి ఉండవు. అందరూ తప్పులు చేస్తారు, సిగ్గుసారం వదిలేసి అవతల వాళ్ళని అంటూ ఉంటారు. సో ఇప్పుడు సోనియా గాంధీ కూడా రంగంలోకి దిగబోతున్నారు జగన్మోహన్ రెడ్డిని మచ్చిక చేసుకోవడానికి, జగన్మోహన్ రెడ్డిని ఐఎన్డిఏలోకి ఆహ్వానించడానికి. ఎందుకంటే మొన్న జగన్ వస్తారు ఢిల్లీ అనేసరికి చాలా మంది, జగన్ వెళ్తారు ఢిల్లీ అనేసరికి చాలా మంది టీడీపీ వాళ్ళు ఎవడు దేకడు, ఎవడు పట్టించుకోడు అనేవాళ్ళు కూడా ఉన్నారు. అట్లాగనే ఓ సూపర్ హిట్ అయిపోతుంది అనుకున్నారు వైసీపీ వాళ్ళు. ఈ రెండు అవల కాస్త అబో యావరేజ్ సినిమా టైప్లో నవీన్ పట్నాయక్, సారీ ఆయన పేరేంటి, సమాజ్వాదీ పార్టీ నేత, ఆయన పేరు మర్చిపోయి ఆయన కానీ, లేకపోతే ప్రియాంక చతుర్వేది కానీ, ఐఏడిఎంకే నేతలు, పైగా ఎన్డీఏలో ఉండేటువంటి అన్నాడిఎంకే నేతలు వాళ్ళు కానీ, తృణమూల్ కాంగ్రెస్ కానీ, I mean Akhilesh Yadav sorry ఆయన, వీళ్ళందరూ కూడా వచ్చారు. సో అంటే వైసీపీ వాళ్ళు చెప్పి డప్పు కొట్టుకున్నంత సూపర్గా అయిపోవాలా, టీడీపీ వాళ్ళు డప్పు కొట్టుకున్నంత వరస్ట్గానే అయిపోవాలా. బట్ ఆయన యొక్క ప్రెజెన్స్ని చూపించగలిగారు ఢిల్లీలో. దీంతో ఆ ఇండి కూటమి నేతలు ఒకటి ఫిక్స్ అయ్యారు, ఏంటంటే ఎన్డీఏకి వ్యతిరేకంగా వెళ్తున్నాడు జగను, లేదంటే ఏపీలో పెట్టుకోవాల్సిన ప్రోగ్రామ్ ఢిల్లీలో ఎందుకు పెడతాడు అనేటువంటిది వాళ్ళకి చాలా క్లారిటీ వచ్చింది. దాంతో మామూలుగానే మమతా బెనర్జీకి చాలా క్లోజ్, పైగా ఇండి కూటమిలోకి నవీన్ పట్నాయక్ని తీసుకొచ్చేటువంటి దమ్ము సత్తా జగన్మోహన్ రెడ్డికి 100% ఉందని నమ్ముతున్నారు. తద్వారా ప్రతిపక్షాలన్నీ ఒకటైతే బీజేపీకి తలనొప్పని, ఈ ప్రతిపక్షాలన్నింటినీ ఒక తాటిగా నిలబెట్టగల లీడర్ జగన్ అని సోనియా నమ్ముతున్నట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. సో మీకేమనిపిస్తుంది ఏంటి చెప్పండి. సోనియా గాంధీ నిజంగా రంగంలో దిగుతారా, జగన్ వెళ్తారా ఎన్డీఏ కూటమిలోకి? ఇండికి వెళ్తే బాగుంటుందా, ఎన్డీఏకి వెళ్తే బాగుంటుందా, న్యూట్రల్గా ఉంటే బాగుంటుందా? మీరు చెప్పండి కామెంట్.